హాయ్ అండి, నేను మీ లావణ్య. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మన తెలంగాణ పండుగ, మన తెలుగింటి సాంప్రదాయమైన ఈ బతుకమ్మ పండుగ అంటే ప్రతి ఇంటిలో ఎంతో సంతోషాన్ని తీసుకొచ్చే పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకి 9 రకాల పేర్లు ఉంటాయి. 9 రోజులు జరుపుకునే ఈ బతుకమ్మ పండుగ 9 రకాల పేర్లతో 9 రకాల నైవేద్యాలు, రోజుకొక నైవేద్యం చొప్పున బతుకమ్మకి 9 రకాల నైవేద్యాలు సమర్పించుకుంటారు. ఈరోజు నేను మీకు ఆ నైవేద్యాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి? ఓకేనా?
తల కొంచెం కట్ అవుతాను, కొంచెం కొంచెం పైకి లేపు, మంచిగానే వచ్చింది.
తల
ఆ గ్లాసు పడ్డా పర్లేదు కానీ చూపాను నీకు తెచ్చి.
లైవ్
రానా?
ఓకేనా?
కొంచెం
వస్తుందా?
కాదు, నువ్వు కొంచెము లేదా చూపియాను, నేను చూపియానా?
దానిలో లైవ్ వస్తుంది డైరెక్ట్ అక్కడ
ఆగు మరి, నేను చూపియానా?
వస్తుంది, వద్దు. ఇప్పుడు వస్తుందా? ఓకేనా?
ఒక్క నిమిషం, మళ్ళీ రాలే కదా.
పెట్టినా ఆన్లోనే ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ వచ్చింది. ఆగరా అసలు. ఇప్పుడు ఓకే.
ఓకేనా? ఓకే, డోర్ క్లోజ్.
కొంచెం పైకి ఇట్లా చెయ్యి, ఏదైనా కలిపి లైవ్ ఇది.
అవునవును,
అట్లా రిమోట్ తీసుకున్నాడు.
వస్తుంది వాయిస్.
ఓకే రైట్, మంచిగానే వస్తుంది.
ఈరోజు నేను మీకు బతుకమ్మ 9 రకాల పేర్లు, 9 రకాల నైవేద్యాలు ఏంటో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా బతుకమ్మ తొందరగా పేర్చుకోవాలనుకుంటే ఈ విధంగా అన్నీ సెట్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ గుమ్మడి ఆకు వేసాను ప్లేట్లో. షిబ్బిలో పేర్చేయాలండి. వెనకటికి షిబ్బి అని ఉండేది. వెదురు ఏదో కర్రతో చేస్తారు, వెదురు కర్రతో చేస్తారు. ఆ కర్రతో చేసిన షిబ్బి అని ఉండేది, దాంట్లో పేర్చేవారు. ఇప్పుడైతే అవి దొరకట్లేదండి ఇక్కడ, కాబట్టి నేనైతే ప్లేట్లో పేరుస్తున్నాను. ముందు గుమ్మడి ఆకు పెట్టాను. ఇప్పుడు తంగేడు పువ్వు. ఫస్ట్ బతుకమ్మకి తంగేడు పువ్వు పెట్టుకోవాలి. నేను అన్నీ కట్ చేసి ఇలా పెట్టుకున్నాను కాబట్టి తొందరగా అయిపోతుంది బతుకమ్మ పేర్చడం. ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ. ఫస్ట్ రోజు బతుకమ్మని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అంటే ఈ ఎంగిలి పూల బతుకమ్మని మనం తిన్న తర్వాత కూడా పేర్చుకోవచ్చు. కాబట్టి ఎంగిలి పడ్డాక పేరుస్తాం కాబట్టి ఈ బతుకమ్మకి ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చింది. ఈ ఎంగిలి పూల బతుకమ్మకి నైవేద్యం నువ్వులు, నూకలు. నువ్వులు నూకలని ఈ ఎంగిలి పూల బతుకమ్మకి నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు బతుకమ్మ అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ. ఈ అటుకుల బతుకమ్మకి ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులు. ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులని రెండవ రోజు బతుకమ్మకి నైవేద్యంగా పెడతారు. మూడవ రోజు బతుకమ్మ. మూడవ రోజు బతుకమ్మని ముద్ద బతుకమ్మ అంటారు. ముద్ద బతుకమ్మకి తడి బియ్యం, పాలు, బెల్లం. బియ్యాన్ని తడి చేసి పాలు బెల్లంతో నైవేద్యం పెడతారు.
నాలుగవ రోజు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ. నానబియ్యం అంటే తడి బియ్యం, పాలు, బెల్లం సేమ్. మూడో రోజు బతుకమ్మకి కూడా అంతే కదా. నాలుగో రోజు బతుకమ్మ కూడా తడి బియ్యం, పాలు, బెల్లంతోనే నైవేద్యం చేసి పెడతారు. ఐదవ రోజు బతుకమ్మ అట్ల బతుకమ్మ. అట్ల బతుకమ్మ రోజు అట్లు నైవేద్యంగా పెడతారు. అట్లు చేసి నైవేద్యంగా పెడతారు. ఆరవ రోజు బతుకమ్మ. ఆరవ రోజు బతుకమ్మని అలిగిన బతుకమ్మ అంటారు. నేను మధ్యలో వేయడానికి ఇలా ఫ్లవర్స్ ఊడిపోయినవి ఉంటాయి కదా, ఆకులు పువ్వులు అన్నిటిని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను బంతి పువ్వులు పెడతాను. బంతి పువ్వులు ఈ కలర్ పెట్టేస్తాను. ఆరవ రోజు బతుకమ్మ అలిగిన బతుకమ్మ. అలిగిన బతుకమ్మ రోజు ఏం చేస్తారు? బతుకమ్మ ఆ రోజు అలుగుతుంది. ఆ రోజు బతుకమ్మ ఆడరు. ఆరవ రోజు బతుకమ్మ ఆడరు. ఏడవ రోజు బతుకమ్మ. ఏడవ రోజు బతుకమ్మని వేపకాయల బతుకమ్మ అంటారు. ఇక మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, నేను ఇక్కడ ఫ్లవర్స్ ఇవన్నీ వేసేస్తున్నా.
ఇలా వేసుకుంటే బతుకమ్మ గట్టిగా ఉంటుంది, అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు చామంతి పూలు పెట్టేస్తా. ఏడవ రోజు బతుకమ్మకి వేపపిండి ఏడవ రోజు బతుకమ్మకి బియ్యం పిండి ఉంటుంది కదా, దానిని వేపకాయల ఆకారంలో చేసి నైవేద్యంగా పెడతారు. బియ్యం పిండిని తడిపి వేపకాయల ఆకారంలో చేసి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదవ రోజు బతుకమ్మ వెన్న ముద్దల బతుకమ్మ. వెన్న ముద్దల బతుకమ్మకి వెన్న, నువ్వులు, బెల్లం కలిపి నైవేద్యంగా చేసి పెడతారు. తొమ్మిదవ రోజు బతుకమ్మ. మనందరికీ ఎంతో ఇష్టమైన బతుకమ్మ తొమ్మిదవ రోజు బతుకమ్మ. తొమ్మిదవ రోజు బతుకమ్మకి సత్తిపిండి, బెల్లం, నువ్వులు, బియ్యం పిండి అన్నీ కలిపి నైవేద్యంగా చేసి పెడతారు. కొందరైతే ఆ రోజు 9 రకాల నైవేద్యాలు, 11 రకాల నైవేద్యాలు, ఇంకా వాళ్ళకి వీలైనన్ని చేసి పెడుతుంటారు. నేను లాస్ట్ ఇయర్ బతుకమ్మ వీడియోలో బతుకమ్మ అంటే ఏమిటి, అసలు బతుకమ్మకి బతుకమ్మ అని పేరు ఎందుకు వచ్చింది, బతుకమ్మ కథ ఏంటి అని ఆ స్టోరీ అంతా చెప్పానండి లాస్ట్ ఇయర్ బతుకమ్మ వీడియోలో. ఓకేనండి, మా ఇంటి బతుకమ్మ రెడీ అయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా కనిపిస్తుందో. అందరికీ మరొకసారి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. బాయ్.